హాయ్, అందరికీ నమస్కారం. నాకొక ధర్మ సందేహం కలిగింది. మళ్ళీ సందేహమా అంటే వస్తూనే ఉంటాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూసినప్పుడల్లా ఏదో ఒక సందేహం అయితే రావాలి కదా, లేకపోతే బుర్రలో ఏమో ఆలోచనలు లేవు అని అనుకుంటారు. ధర్మ సందేహం అంటే ఏదో పెద్దగా ఊహించుకోకండి, మంచి చెడు అలాంటిది ఏం కాదు. కానీ మానవ ప్రవర్తన లేదా ఆలోచనల గురించి. ఎంతో దూరాలు వెళ్తాము, ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేస్తాము, మూఢనమ్మకాలని తొలగించడానికి ప్రయత్నం చేస్తాము. ఇంత చేసినా కూడా మన ఆలోచనలో పక్క వాళ్ళని చిన్న చూపు చూడాలి అని ఎందుకు అనిపిస్తుంది? అఫ్ కోర్స్ నేను ఎంతో దూరం వెళ్ళి ఎవరికీ సహాయం చేయలేదు, కానీ అలా చేసిన వ్యక్తిని దగ్గర నుండి చూశాను. రీసెంట్గా లిఫ్ట్లో వాచ్మెన్ డాటర్ వెళ్తుంటే చాలా చిన్నపిల్ల చాలా గట్టిగా కోప్పడింది. అమ్మో, ఈ యాంగిల్ తనలో చూసి నాకు ఆశ్చర్యం వేసింది. వీళ్ళేనా నిజంగా జనాల దగ్గరికి వెళ్ళి మూఢనమ్మకాలను తొలగించడానికి ప్రయత్నాలు చేసేది అని అనిపించింది.
అంటే తను అన్న మాటలు కూడా ఏంటంటే, కాళ్ళు చేతులు లేవా, ఎందుకలా ప్రతిసారి లిఫ్ట్ వాడుకుంటావు, మెట్లెక్కి దిగలేవా అంది. అది నా ఆశ్చర్యం.